Nandhyal గెలుపు జగన్ చేతిలోకి ఎప్పుడో వెళ్లిపోయిందా? సంచలనం రేపుతున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. Andhrapradesh Nandhyal లో రాజకీయాలు రసవత్తంగా మారాయి. Nandhyal ఉప ఎన్నికను అటు Chandrababu ఇటు జగన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వైసీపీ అభ్యర్థిని నిలబెడితే పోటీ తీవ్రంగానే ఉంటుంది. ఫలితాలు తారుమారైతే తనకు ఇప్పటివరకు ఉన్న ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని Chandrababu కలవరపడుతున్నారు. Shilpa Mohan reddy TDP ని వీడి వెళ్లిపోవడంతో వైసీపీ బలం అక్కడ మరింత పెరిగిందన్న ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా Chandrababu ను ఆందోళనకు గురి చేస్తున్నాయి. అందుకోసమే ఏకగ్రీవం అనే పల్లవి బాబు అందుకున్నారు. వైసీపీని ఎలాగైనా ఒప్పించాలని చివరి వరకు ప్రయత్నించాలని నేతలకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా Nandhyal లో టగ్ ఆఫ్ వార్ అనేది TDP వైసీపీ మధ్యనే ఉంటుంది. మిగిలిన పార్టీలు పోటీ చేసినా ఆ ప్రభావం అంతగా ఉండదు. అయితే వైసీపీని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిలువరించాలని Chandrababu ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం Nandhyal TDP అభ్యర్థి భూమన బ్రహ్మానందరెడ్డిని వైసీపీ అధినేత జగన్ వద్దకు రాయబారిగా పంపనున్నట్లు తెలుస్తుంది. ఈ ఒక్క విషయంతోనే అర్థమైంది Chandrababu కు Nandhyal లో వైసీపీ ఫేవర్ ఎలా పట్టుకుందో. ఏది ఏమైనా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకోవడంలో Chandrababu మించిన వారు లేరని మరోసారి నిరూపించారు.
For more videos, please subscribe our channel.